గ్రోత్ హార్మోన్ అనేది చాలా ముఖ్యమైన హార్మోన్. ఇది మనం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేసినప్పుడు పదహారు ఎనిమిది గంటలు ఫాస్టింగ్ అంటే పదహారు గంటలు ఫాస్టింగ్ ఉండి ఎనిమిది గంటలు తినే టైం చేస్తాం. ఆ టైం నుంచి స్టార్ట్ అవుద్ది. ఇరవై గంటలప్పుడు గ్రోత్ హార్మోన్ చాలా ఎక్కువ రిలీజ్ అవుతుంది. అలాగే మనం ఇరవై గంటలు ఫాస్టింగ్ చేసినప్పుడు మన లోపల ఉన్న కణాల్లో ఆటోఫాజీ అనేది జరుగుద్ది. ఆటోఫాజీ అంటే ఏంటంటే మన లోపల ఉన్న పాడైపోయిన కణాలు, సరిగ్గా ఆరోగ్యం బాగాలేనివి, లేకపోతే ఇన్ఫ్లమేటరీ సెల్స్, కొన్నిసార్లు క్యాన్సర్ సెల్స్ అంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటే క్యాన్సర్ సెల్స్ కూడా చనిపోతాయి. మన బాడీ వాటిని తినేస్తుంది. దీన్ని ఆటోఫేజీ అంటారు. ఇది కనుక్కున్నందుకు జపాన్ సైంటిస్ట్ కి ఒక నోబెల్ బహుమతి కూడా వచ్చింది. ఈ టైంలో గ్రోత్ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఈ గ్రోత్ హార్మోన్ పని ఏంటంటే మన లోపల ఉన్న కణాలని రిపేర్ చేయడం, కొత్త సెల్స్ తయారు చేయడం, మొత్తం రెజువనేట్ చేస్తుంది అనమాట. ఈ గ్రోత్ హార్మోన్ రాత్రి పన్నెండు గంటలకి ఒక అరగంట ముందు డీప్ స్లీప్ లో డెల్టా వేవ్స్ వచ్చినప్పుడు ఆ స్లీప్ లో గ్రోత్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఈ గ్రోత్ హార్మోన్ వల్ల మనకి రిపేర్ అవుతుంది. ఈ గ్రోత్ హార్మోన్ బాగా పెరిగింది మనకి ఎలా తెలుస్తుంది? ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఎక్కువ ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి కొన్ని మీ హెయిర్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది, ఈ గోల్డ్ విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి, స్కిన్ గ్లో బాగా పెరుగుతూ ఉంటుంది, కొన్ని కొన్ని ఈ మనకి మంచి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇవి గ్రోత్ హార్మోన్ పని. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఫాస్టింగ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవ్వాలంటే.